అవుతుందో. హాయ్ చెప్పు పారిజాత. హాయ్. ఒక గ్రూపులు ఉంటే మేమైతే, అయినా ఏ గ్రూపులు ఉన్నా ఒక గ్రూపులు ఉన్నట్టే. జిరాక్స్ కోసం వచ్చినండి. మా షాప్లో అయితే నా పేరు చెప్తే రెండు రూపాయలకి జిరాక్స్ ఇస్తారు, బయట అయితే మూడు రూపాయలు. ఎవరైనా జిరాక్స్ మహబూబాద్ ఎస్బీఐ బ్యాంక్ రామమందిరం దగ్గర ఉంటుంది షాపు. ఎవరైనా వచ్చినా కూడా తక్కువ తీస్తారు, లామినేషన్ కూడా తక్కువ చేస్తారు. మీరైతే వచ్చి తీసుకోవచ్చు. ఒక ఒకవైపు ఏమో ఎస్బీఐ బ్యాంకు, ఒకవైపు రామ మందిరం, ఒకవైపు ఇది రూరల్ ఐకేపీ, ఐకేపీ వాళ్ళది ఉంటుంది. వస్తున్నా.
ఎస్బీఐ బ్యాంక్ దగ్గరలో ఉంటుంది ఈ జిరాక్స్ సెంటర్. మాకు స్ట్రైట్గా రోడ్డుకి అయితే ఒక కిలోమీటర్ దూరం ఉంటుంది ఇంటికి. ఇక వాళ్ళు మాకు తెలిసిన వాళ్ళు, గ్రూప్ సభ్యులు కాబట్టి తక్కువగా తీస్తాడు. ఎంత కొంచెం దూరం అయినా కూడా ఆయన దగ్గరికే పోయి అయితే నేనైతే జిరాక్సులు తీసుకుంటా. ఈ వీడియో ఎవరు చూసినా కూడా వాళ్ళు అక్కడ జిరాక్స్ సెంటర్ పోతే రెండు రూపాయలకే తీస్తారు. ఇట్లా శ్రీలక్ష్మి అని చెప్తే మాత్రం, ఇది రాజమణి అండ్ శ్రీలక్ష్మి అని రెండు పేర్లు ఉన్నాయి కానీ ఏ పేరు చెప్పినా కూడా వాళ్ళు రెండు రూపాయలకే జిరాక్సులు అయితే మీకు అయితే తీస్తారండి. రామ్ మందిరం, ఎస్బీఐ బ్యాంక్ అండ్ ఇటు ఐకేపీ రూరల్ ఎంఎస్ ఆఫీస్ ఎదురుగా ఉంటుందండి జిరాక్స్ సెంటర్, పారిజాతం జిరాక్స్ సెంటర్ అని. ఈ జిరాక్స్ సెంటర్లో చెరుకు రసం మిషన్ కూడా పెట్టుకున్నాడు. లామినేషన్ చేస్తారు, ఆన్లైన్ పేమెంట్ చేసుకోవచ్చు. చాలా రకాలుగా మనకు అందులో ఇది రేషన్ కార్డు ప్రింట్ కూడా తీసిస్తారు. మళ్ళీ క్యాష్ కూడా కట్టించుకుంటారు అన్నట్టు. మన ఆన్లైన్ క్యాష్ కొన్ని డబ్బులైనా కూడా విత్ డ్రాలు వేయడం అనేది చేస్తారు. మా గ్రూపు సభ్యులు కాబట్టి తక్కువకైతే చేస్తారు. నేనైతే జిరాక్సులు తీసుకోవడానికి అయితే కూర్చున్నా అండి. జిరాక్సులు తీపిచ్చుకుంటున్నా. వాళ్ళు తక్కువ తీస్తారనేది ఇక పోయినా కాబట్టి జిరాక్సులు అయితే అవసరం ఉండి జిరాక్సులు తీయించుకున్నా. ఇక కూర్చొని చెరుకు రసం తాగుతావా, గ్లాస్ అయ్యే వచ్చినావు కదా, గ్లాస్ ఇరవై రూపాయలు, ఇరవై ఐదు రూపాయలు, నీకైతే ఇరవై రూపాయలు అని అంటే సర్లే ఒక గ్లాస్ ఇవ్వండి అని అయితే అన్న. చెరుకు రసం పడతాండు చూడండి.
చెరుకు రసం పడతా ఉన్నాడు. ఈ షాప్కు వాళ్ళు చాలా ఇక నాలుగు రకాలు కాబట్టి అందులోనే కొడుకు కోడలు వాళ్ళు తలొక పని చేస్తూ ఉన్నారు. ఇంకా మంచిది పెట్టండి అని కూడా చెప్తున్నారు. రోడ్డుకు ఉంది కాబట్టి షాపు. పిల్లల కిడ్స్ హాస్పిటల్ గవర్నమెంట్ హాస్పిటల్ దగ్గర ఉంది కాబట్టి పిల్లల కిడ్స్ తెచ్చి పెట్టండి పోతే అని అయితే చెప్తున్నా. చిన్న చిన్నగా బిజినెస్ అనేది డెవలప్ చేసుకోవాలి కదా. సర్లే అనేసి నాకు కూడా మరి వీడియో పనికొత్తదని వీడియో అయితే తీసిన. ఇంత చెరుకు రసం అయితే పట్టుతా ఉన్నాడు నా కోసం. చెరుకు రసం పట్టడం నా కోసం పట్టుకుంటూ ఇతర గిరాకులకు కూడా చూసుకుంటూ ఇక మేము వాళ్ళ భార్య అయితే జిరాక్సులు తీస్తూ ఉంది, వాళ్ళ కొడుకు అయితే ఆన్లైన్ పేమెంట్ చూస్తూ ఉన్నాడు. ఈ విధంగా మీ సేవలో షాప్ ఉందండి.
జోగయ్య ఎవరు వచ్చినా కూడా తక్కువ పోయి మరి నా పేరు చెప్తారు మరి వాళ్ళు, అర్థమైందా?
ఎవరు వచ్చినా కూడా రెండు రూపాయలకి అయితే జిరాక్స్ ఇస్తారు. మనకు తెలిసిన వాళ్ళ దగ్గరికి పోతే మనకు కూడా తక్కువ ఉంటుంది కదా, రూపాయికి రూపాయి ఆసరా కదా.
రూరల్ ఐకేపీ వాళ్ళకు షాప్
ఎన్ని పేజీలు తీసినా కూడా టూ రూపీస్ చొప్పున తీసుకుంటారు. అవసరం అయితే కొద్దిగా రిక్వెస్ట్ చేస్తే ఇంకా ఐదు పది రూపాయలు తక్కువనే తీసుకుంటారు వాళ్ళు ఆ అమౌంట్ ఇచ్చేటప్పుడు.
చేయండి.
ఇక వాళ్ళ షాప్ అయితే ఈ విధంగా ఉంటుంది.
ఇవి హాయ్ చెప్పురా, హాయ్ చెప్పు.
వాళ్ళ కోడలు హాయ్ చెప్తుంది, వాళ్ళ కొడుకు ఆన్లైన్ పనులు చూసుకుంటూ కూడా హాయ్ చెప్తా ఉన్నాడు.
హాయ్. మా వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. బాయ్ మరి అందరు బాయ్ చెప్పురుగా.
ఆంటీకి వీడియో తీస్తాందని హాయ్ చెప్పంటే.
ఇంకా మ్యాటర్.